తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏఐసీసీ ఫేక్ న్యూస్ పెడ్లర్లతో నిండిపోయిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ దోపిడీదారులు, విధ్వంసకారులు, అబద్ధాల పార్టీగా మారిందని సెటైరికల్ కామెంట్స్ చేశారు బండి సంజయ్. కాంగ్రెస్ వాగ్దానం చేసిన భద్రత ఎక్కడా ఉందని ప్రశ్నించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ట్విట్టర్ వేదికగా కాంగ్రెస్ పై తీవ్ర విమర్శలు చేశారు. తాజాగా సంజయ్ ట్విట్టర్లో ఏఐసీసీ ఫేక్ న్యూస్ పెడ్లర్లతో నిండిపోయింది. తెలంగాణ మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా పొందలేదు. మహిళలకు సాధికారత కల్పించడానికి బదులుగా వారిని చితకబాదారు. అంతేకాకుండా ఇళ్లను పగలగొట్టడం, కూరగాయల వ్యాపారాలను లక్ష్యంగా చేసుకోవడం, గర్భిణీలను వీధుల్లోకి నెట్టారు. ఇది పాలన కాదు, ఇది మహిళలపై వ్యవస్థీకృత క్రూరత్వం. తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది వినాశకరమైన పాలనలో అత్యాచార కేసులు ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం, మహిళా హత్యలు పదమూడు శాతం పెరిగాయి. కిడ్నాప్లు, అపహరణలు అరవై ఆరు శాతంకి పెరిగాయి. కాంగ్రెస్ వాగ్దానం చేసిన భద్రత ఎక్కడ ఉంది? మహిళల ప్రాథమిక గౌరవం కూడా దాడికి గురవుతుంది. కాంగ్రెస్ హయాంలో పదివేల మంది మహిళలు బహిరంగ ప్రదేశాల్లో వేధింపులకు గురయ్యారు. కాంగ్రెస్ దోపిడీదారుల, విధ్వంసకారుల, అబద్ధాల పార్టీగా మారింది అంటూ సంచలన కామెంట్స్ చేశారు బండి సంజయ్.